ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు బేసిక్గా తన ప్రసంగాలు ఈ మధ్య ఎక్కడో దగ్గర కాసింతైనా కనుక వివాదాస్పదం అవుతాయి. కొన్ని కొన్ని వాళ్ళ పార్టీకి కూడా డ్యామేజ్ అవుతాయి. పార్టీ లేదు బొక్క లేదు అని చెప్పి ఇడ్లీలో చట్నీ అని చెప్పి ఆ విజువల్ ఆ ఆడియో ఇంకా చాలామంది చెవుల్లో ఇప్పటికి వెతికినా కనుక పార్టీ లేదు బొక్క లేదు ఇడ్లీలో చట్నీ గడ్డి చట్నీ లేదా అని చెప్పి అన్న ఆ విజువల్. అండ్ నారా లోకేష్ కుప్పంలో మొదట పాదయాత్ర ప్రారంభించినప్పుడు పాదయాత్ర ప్రారంభించినప్పుడు పోలీసులు ఎందుకు వస్తున్నారు, దే భాష they dash తినిపోవడానికి వచ్చారా అని, ఇటువంటి కళాఖండాలు చాలానే ఉన్నాయి. అండ్ తాజాగా కూడా నిన్న మళ్ళీ ఆయన నారా లోకేష్ గురించి మాట్లాడుతూ మరో చర్చకైతే మరో చర్చనైతే ఆయన ఓపెన్ చేశారు. నారా లోకేష్ని ఎవరైనా వారసుడు అనుకుంటున్నారు, వారసత్వం నుంచి వచ్చిన నాయకుడు అనుకుంటున్నారు, ఆయన వారసుడు కాదు, ఆయన రాజకీయ నాయకుడు అని. అంటే నారా లోకేష్ వారసత్వం నుంచి రాలేదు, రాజకీయ నాయకుడు ఆయన అని. భలే కామెడీ అనిపించింది. ఎందుకంటే మన నారా లోకేష్ వారసత్వం నుండి రాకపోతే, ఏ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేకపోతే, కనీసం ఏమాత్రం ఒక ఎమ్మెల్యేగా కూడా ఒక్కసారిగానే గెలవని వ్యక్తిని ఎమ్మెల్సీ చేసి మినిస్టర్ని ఎందుకు చేశారు? మరి నారా లోకేష్కి వారసత్వం లేకపోతే జై లోకేష్ బాబు జై లోకేష్ బాబు అని చెప్పి ఎందుకు అరుస్తున్నారు? ఒక్కసారి కూడా ఎమ్మెల్యే గెలవలే. మరి అదే అదే వేదిక మీద అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు, అత్యంత సీనియర్ నాయకులు కూరెళ్ళ బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు, మరొకరు ఉన్నారు. మరి జై అశోక్ గజపతిరాజు గారు, జై కూరెళ్ళ బుచ్చయ్య చౌదరి అని ఎందుకనలేదు? జై లోకేష్ బాబు అని ఎందుకంటున్నారు వారసత్వం లేకపోతే? ఎందుకంటున్నారు? నేను కాదు, నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు, ఎవరికైనా వచ్చే ప్రశ్నలే కదా. ఎందుకంటున్నారు? ఏం వారసత్వం లేకపోతే ఇంత పెద్ద పాదయాత్ర ఎట్లా చేయించారు? ఏం వారసత్వం అనేది లేదు అని అంటే ఎవరికి ఇది అంటే మభ్య పెట్టడానికి? పోనీ నాయకుడిగా లోకేష్ తనను తాను నిరూపించుకున్నది ఏమైనా ఉందా? తనను తాను నిరూపించుకున్నది ఒక జిల్లా బాధ్యతలు ఇచ్చో, పది నియోజకవర్గాల బాధ్యతలు ఇచ్చో, లేకుంటే నాయకుడిగా తన ముద్ర వేసుకోను, ఇవేం లేవు కదా. ఇప్పుడు వారసుడు కాదు రాజకీయ నాయకుడు, ఆయన ఒక మహానాయకుడిగా చూడండి అంటే అంటే ఎట్లా చూడడం, ఎట్లా ఏ కాన్సెప్ట్తో చూస్తారు? చూడడం ఎట్లా, ఏ కాన్సెప్ట్తో చూస్తారు? ఈ వారసుడు కాకుండానే వేదిక మీద నలుగురు మహామహా నాయకులు దీనికి హాజరవుతున్నారు అని చెప్పి వేదిక మీద చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ముగ్గురిని అంత పక్కన పక్కన ఎందుకు కూర్చోబెట్టారు? ఆయన కోసం ఇంత పెద్ద సభ ఎందుకు పెట్టారు? ఆయన కోసం రోజు వారం రోజుల నుంచి అంత పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఎందుకు చేస్తున్నారు? ఆయన ఒక ఫోటోతో ఇట్లా పట్టుకొని పిరి పిరికి ఇట్లా పట్టుకుంటారు, ఇట్లా పట్టుకొని ఎందుకు ఆ స్థాయిలో అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు? ఏంటో అసలు వీళ్ళు ప్రసంగాలు చేసేటప్పుడు, వీళ్ళు చర్చకి తెరలేపేటప్పుడు వారసుడా నాయకుడు అనే చర్చ వచ్చింది అంటే అసలు ఆన్సర్ మొత్తం వారసుడి వైపే కదా. మొత్తం తక్కెడ, తక్కెడ అంటే ఏమంటారు, తూకం అంతా అటు సైడ్ అటు సైడే ఉంటుంది కదా. తక్కెడ అంటే తూకం అటు సైడే ఉంటుంది కదా. మళ్ళీ తక్కెడ అంటే అర్థం కాక ఇంకెవరైనా మళ్ళీ నాకు తెలుగు రాలేదని చెప్పి అనుకుని ఆ చర్చ కూడా అట్లా అట్లా ఏమన్నా కనుక కామెంట్ చేస్తారు. మా ఊళ్ళో ఆ తూకాన్ని కొలిచి కొలిచేదాన్ని తక్కెడ అంటారు.
మరి అంత వారసుడి వైపే కదా. మరి ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు ఆ చర్చ ఎందుకు తెరలేపారు? నారా లోకేష్ని ఇరుకున పెట్టే చర్చేగా. ఏడొక దగ్గర ఎక్కడ దగ్గర ఒక ఏమంటారు ఏదో ఒక కాంట్రవర్సీ రిలేటెడ్ ఏదో విధంగా పార్టీను లేకుంటే లోకేష్ను చంద్రబాబు గారిను ఇబ్బంది పెట్టేటట్లు ఎక్కడో దగ్గర అయితే ఒక కార్నర్ చేసుకుంటూ వస్తూ ఉంటారు. కావాలని చేస్తారు, లేకపోతే తెలియకుండా ఫ్లోలో చేస్తారో అర్థం కాదు.